హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Veerla Krishna. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? కాఫీలు టీలు తాగారా? నేనైతే ఇప్పుడే లేచి కాసిందానే ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి మా స్నూపీ నా మీద ఎంత కోపంగా చూస్తుందో. అలిగినా నా మీద? అలిగినావా? సరే సరే మంచిది పో బిడ్డ. దాన్ని పొద్దుగాల ఆరు గంటలకు బాత్రూమ్ తీసుకుని తీసుకెళ్ళినా, కానీ అదొకటే మూత్రం పోస్తుంది, బాత్రూమ్ పోతలేదు. ఇంకా గడ్డి తింటుంది, మూత్రం పోస్తుంది. నేను దాని కోపం తిట్టి తోలుకొచ్చిన ఇంటికి తోలుకొచ్చి అట్లే వండుకున్నా. ఇంకా మా భార్య అయితే పొద్దుగాల నుంచి లేవు లేవు ఏం వండుకుంటావు, లేవు లేవు మొత్తుకొని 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 పోయింది. ఏమైనా యూట్యూబ్ యూట్యూబ్ అని చేస్తావు, పని చేయవు బాట కానీ ఆమె మొత్తుకుంది. కానీ ఏం చేయాలి ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు టేటాలో చేస్తుంటే, కానీ నాకు హార్ట్ అటాక్ రావడం వల్ల ఇంట్లోనే ఉంటున్నా. ఖాళీగా ఎందుకు ఉండాలని యూట్యూబ్ చేసుకుంటూ ఉంటున్నా. ఇక ఆమె మొత్తుకుంటుంది యూట్యూబ్ యూట్యూబ్ చేస్తామని. కానీ ఏం చేస్తాను నేను, ఇక నా ఆరోగ్యం బాగుండదు, ఖాళీ ఉండొద్దు అని చెప్పేసి ఏదో యూట్యూబ్ చేసుకుంటుంటున్నా. ఇక ఆమెనేమో ఏమైనా యూట్యూబ్ యూట్యూబ్ అని అంటావు అని మొత్తుకుంటా ఉంటుంది. నా గుండెనేమో బరుగు బరుగు ఉంటుంది, ఏం అర్థం కాదు. బయటికి పోతే మళ్ళీ అక్కడ ఏమైనా కాగలేమో అని చిన్న భయం. ఎందుకంటే ఇంట్లో ఉంటే నాకు ఏమైనా సరే ఇంట్లోనే ఉంటే వాళ్ళు చూసుకుంటారు, బయటికి వెళ్ళినాక ఏమైనా అయిందనుకో ఎవరు చూస్తారు నన్ను? ఇక నాకేమైనా అయితే మా భార్య తట్టుకోదు, అదొక పరిశాన్. ఇగో ఇప్పుడే ఆమె స్నానం ఇట్లా చేసి దీపం ముట్టించిపోయింది. మల్లికార్జున స్వామి వీళ్ళు మా ఇంటి విలవేల్పులు, మల్లికార్జున స్వామి, రేణుక ఎల్లమ్మ తల్లి. ఇది ఫ్రెండ్స్ నా పరిస్థితి. ఏం చేయాలి? అందరి ఆశీర్వాదం నా వెంబడి ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయకుండా మరొకనే ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీ యొక్క లైకే నాకు ఇంకో వీడియోకు సపోర్ట్గా ఉంటుంది. ఉంటాను ఫ్రెండ్స్.